Tirumala లో భక్తుల రద్దీ కొనసాగుతుంది. స్వామివారి దర్శనానికి పెద్ద సంఖ్యలో భక్తులు తిరుమలకు చేరుకుంటున్నారు. దీంతో వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లోని కంపార్ట్మెంట్లన్నీ నిండిపోయి వెలపల క్యూ లైన్లో భక్తులు వేచి ఉన్నారు. సర్వదర్శనానికి ఇరవై గంటల సమయం పడుతుంది. భక్తుల రద్దీకి సంబంధించి మరింత సమాచారాన్ని తిరుమల నుంచి మా ప్రతినిధి మోహన్ ప్రసాద్ అందిస్తారు.
తిరుమల భక్తజన సంద్రంగా మారిపోయింది. ఇయర్ ఎండ్ కావడంతో శ్రీవారిని దర్శించుకోవడానికి పెద్ద సంఖ్యలో భక్తులు తిరుమలకు చేరుకుంటున్నారు. దీంతో వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో ఉన్నటువంటి కంపార్ట్మెంట్లన్నీ కూడా పూర్తిగా నిండిపోయి వెలుపల క్యూ లైన్లో భక్తులు వేచి ఉన్నటువంటి పరిస్థితి అయితే ఏర్పడింది. సర్వదర్శనానికి ప్రస్తుతం ఇరవై గంటల సమయం పడుతున్నట్లుగా కూడా టీటీడీ అధికారులు ప్రకటిస్తున్నారు. మరోవైపు ఇప్పటికే తిరుపతిలో జారీ చేసేటటువంటి సర్వదర్శన టోకన్లన్నీ కూడా పూర్తిగా భక్తులకు కేటాయించడం జరిగింది. ఇక నడక మార్గానికి సంబంధించి శ్రీవారి మెట్టు నడక మార్గంలో నిత్యం మూడు వేల టోకన్లు జారీ చేస్తుంటారు. ఇవి కూడా ఉదయం తొమ్మిది గంటలకే కేటాయింపు జరిగిపోయినట్లుగా సమాచారం అందుతుంది. ఇక శ్రీవారికి సంబంధించినటువంటి టికెట్లు కూడా ఆఫ్లైన్ విధానంలో తిరుమలలో ఎనిమిది వందల టికెట్లు కేటాయిస్తుంటే మరి కాసేపట్లో ఈ టికెట్ల కేటాయింపు ప్రక్రియ కూడా పూర్తి అయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. దీంతో ఇవాల్టి రోజుకు సంబంధించినటువంటి దర్శన టోకన్లు అయితే అన్నీ పూర్తిగా జారీ అయినటువంటి పరిస్థితి కనబడుతుంది. దీంతో ఎలాంటి టోకన్ లేకుండా తిరుమల చేరుకున్నటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ ద్వారానే స్వామివారిని దర్శించుకోవాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. దీంతో శ్రీవారి దర్శనం కోసం విచ్చేస్తున్నటువంటి భక్తులతో తిరుమలలో ఉన్నటువంటి క్యూ కాంప్లెక్స్లోని కంపార్ట్మెంట్లు అన్నీ కూడా పూర్తిగా నిండిపోయాయి. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో ఉన్నటువంటి ముప్పై ఒక్క కంపార్ట్మెంట్ పూర్తిగా నిండిపోయింది. అటు తర్వాత నారాయణగిరి ఉద్యానవనంలో ఏర్పాటు చేసినటువంటి తొమ్మిది కంపార్ట్మెంట్లు కూడా పూర్తిగా నిండిపోయాయి. అటు తర్వాత ప్రస్తుతం శిలాతోరణం వరకు కూడా భక్తులు క్యూ లైన్లో వేచి ఉన్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ప్రస్తుతం మనం శ్రీవారి ఆలయం ఎదుట ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్న ఈ మాడ వీధులు చూడవచ్చు. స్వామివారి దర్శనం చేసుకున్న అనంతరం వెలుపలకు వస్తున్నటువంటి భక్తులతో ఈ ప్రాంతమంతా కూడా నిండుగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. శ్రీవారిని దర్శించుకుని వెలుపలకు వస్తున్నటువంటి భక్తులు మాడవీధులో ఒకవైపు అన్నప్రసాద సముదాయానికి వెళ్లే భక్తుల తాకిడి ఉంటే, మరోవైపు ఆలయం ఎదుట ఉన్నటువంటి అఖిలాండం వద్ద కొబ్బరికాయలు కొట్టి మొక్కులు చెల్లించుకునేటటువంటి కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలో ఆ ప్రాంతం కూడా భక్తులతో నిండిపోయినటువంటి పరిస్థితి కనబడుతుంది. దీంతో మొత్తంగా కూడా తిరుమలలో ప్రస్తుతం భక్తుల తాకిడి ఎక్కువగానే ఉంది. సాధారణంగా వీకెండ్లో ఈ పరిస్థితి ఉంటుంది. ఈసారి వీకెండ్తో పాటు ఇయర్ ఎండింగ్ కూడా తోడవడంతో శ్రీవారి దర్శనం కోసం వస్తున్నటువంటి భక్తుల తాకిడి మరో రెండు మూడు రోజుల పాటు కూడా కొనసాగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. దీంతో వసతి గదుల కేటాయింపుకు సంబంధించి మాత్రం భక్తులు ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ప్రస్తుతం తిరుమలలో ఉన్నటువంటి భక్తుల తాకిడికి అనుగుణంగా వసతి గదుల కేటాయింపు జరిపేటటువంటి పరిస్థితి లేకపోవడంతో స్వామివారి దర్శనం కోసం ఇచ్చేస్తున్నటువంటి భక్తులు గదులు దొరకక ఆలయం వెలుపల ఉన్నటువంటి షెడ్ల వద్ద, అదేవిధంగా తిరుమలలో ఉన్నటువంటి పలు ప్రాంతాలలో సేద తీరుతున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. లడ్డూ ప్రసాదాలకు సంబంధించి కూడా ప్రస్తుతం నియంత్రణ విధానం అయితే కొనసాగుతుంది. దర్శనం చేసుకున్నటువంటి భక్తులకు దర్శనం టికెట్పై ఆరు వరకు లడ్డూలు అందజేస్తున్నారు. ఇక ఎలాంటి దర్శన టోకెన్ లేనటువంటి భక్తులకు మాత్రం ఆధార్ కార్డు ఆధారంగా రెండు లడ్లు అందజేసేటటువంటి ప్రక్రియ అయితే ప్రస్తుతం tirumala లో కొనసాగుతుంది. ఇది tirumala లో ప్రస్తుతం భక్తుల రద్దీ దృష్ట్యా జరుగుతున్నటువంటి తాజా పరిణామాలు. కెమెరా పర్సన్ శ్రావంతో మోహన్ ప్రసాద్, ఎన్టీవీ tirumala నుంచి.